హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Ganesh Telugu Updates. కొత్త ration card apply చేసుకున్న వారి ఫస్ట్ లిస్ట్ విడుదల అయింది. మరి ration card అప్రూవ్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి ఈ వెబ్సైట్ అయితే రావడం జరిగింది. వెబ్సైట్లో మీ పేరు ఉందో లేదో మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. మరి మొదటగా చేయాల్సింది ఏంటంటే, మన ఛానల్ని కనుక ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫస్ట్ మీ మొబైల్ తీసుకొని మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేసి ఎఫ్ఎస్సి అప్లికేషన్ తెలంగాణ అని సెర్చ్ చేయండి. Government of Telangana FSC application search అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. తెలంగాణ ప్రభుత్వ ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాలు అనే వెబ్సైట్ రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఫస్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ మీ సేవలు అప్లై చేసినట్లయితే మీ సేవ రిసిప్ట్లో అప్లికేషన్ ఐడి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. లేదా ఆ నెంబర్ లేకపోతే మీరు prajapalana అప్లికేషన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేసి సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ సేవ అప్లికేషన్ నెంబరు, ఆర్సీ నెంబరు అని ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ అప్లికేషన్ ఓకే అయితే ఇక్కడ సీరియల్ నెంబరు, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అని ఇక్కడ రావడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డ్స్ నెంబర్స్ కూడా రావడం జరుగుతుంది. మీకు ration card అప్రూవ్ అయిందా లేదా ఇక్కడ స్టేటస్ అయితే చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీ ration card రిజెక్ట్ అయిందనుకో, దేనివల్ల రిజెక్ట్ అయిందో కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. రిజెక్ట్ అయినా సరే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మరలా ఒకసారి అయితే అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ అయితే ఇంకా చివరి తేదీ ఇవ్వలేదు, ఒకసారి రిజెక్ట్ అవ్వవచ్చు. ఎందుకంటే మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోతే కూడా రిజెక్ట్ కావచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, దాని గురించి కూడా త్వరలో వీడియో చేస్తాను. మన Ganesh Telugu Updates ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.